Breaking news. Balkonda నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ముత్యాల సునీల్ కుమార్ రెడ్డికి షాక్ తగిలింది. జీఎస్టీ అధికారులు ఆయనను అరెస్ట్ చేశారు. గత 3 నెలలుగా జీఎస్టీ చెల్లించినందుకు అతన్ని అరెస్ట్ చేసినట్లు జీఎస్టీ అధికారులు చెప్తా ఉన్నారు. దాదాపు 28.4 కోట్ల రూపాయలను ఎగనామం పెట్టి ఇప్పటి వరకు కట్టకుండా ఆయన తిరుగుతున్నారని చెప్పేసి ఆ అధికారులు అయితే ఆయనను తనిఖీ చేశారు. తనిఖీ చేసిన తర్వాత ఆయనను అరెస్టు కూడా చేశారు. దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అవన్నీ చూపించినప్పటికీ అతను 3 నెలలుగా జీఎస్టీని ఎగవత పెట్టారనే ఆరోపణల మేరకు అయితే ఆయనను అరెస్ట్ చేసినట్టు తెలుస్తా ఉన్నది. అయితే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నేత బాల్కొండ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన సునీల్ కుమార్ ఈరోజు అరెస్ట్ అయితే చేశారు డీజీజీఐ అధికారులు. ఆయన ఆరెంజ్ ట్రావెల్స్ అనే కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్గా ఎండీగా కూడా ఉన్నారు. అయితే కంపెనీ ప్రయాణికుల నుంచి సుమారు 28.24 కోట్ల జీఎస్టీ వసూలు చేసి ప్రభుత్వానికి చెల్లించకుండా ఎగవేసినట్లు ఆరోపణలు అయితే ఉన్నాయి. ఇదే కేసులో మరో కంపెనీ అంటే ట్రిలియన్స్ లీడ్ ఫ్యాక్టరీ ఎండీ చేతన్ను కూడా అరెస్ట్ చేశారు. ఇద్దరిని central goods and services tax CGST చట్టం 2017 నిబంధనల కింద అరెస్ట్ చేశారు. ఈ అరెస్టు జీఎస్టీ ఎగవేతలపై డీజీజీఐ ముమ్మర చర్యల్లో భాగంగా అందరూ అభివర్ణిస్తూ ఉన్నారు. ప్రస్తుతం సునీల్ కుమార్ని అయితే విచారిస్తున్నట్టు తెలుస్తూ ఉన్నది. మొత్తం మీద ముత్యాల సునీల్ కుమార్ రెడ్డి బాల్కొండ నియోజకవర్గం తెలంగాణలోని నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ నాయకుడు. గతంలో పోటీ చేశారు, కాంగ్రెస్ పార్టీ టికెట్పై పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత జిల్లా ఇన్ఛార్జిగా ఆయన వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఆయన ఆరెంజ్ ట్రావెల్స్ను సంస్థ వ్యవస్థాపక మేనేజింగ్ డైరెక్టర్గా ఆయన విధులు నిర్వహిస్తూ ఉన్నారు. మొత్తం మీద సునీల్ రెడ్డి ఈ అరెస్టు వ్యవహారం అనేది తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో భిన్నాభిప్రాయాలను అయితే వ్యక్తం చేస్తూ ఉన్నది. తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్న సునీల్ రెడ్డి అలాగే అదే అంటే తెలంగాణ ఉద్యమం తర్వాత తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన కాంగ్రెస్ పార్టీలో ఎక్కువగా చురుకుగా పాల్గొని కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన పోటీ చేశారు. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో బాల్కొండ నియోజకవర్గం నుంచి బహుజన సమాజ్వాదీ పార్టీ తరఫున బీఎస్పీ పార్టీ తరఫున ఆయన పోటీ చేశారు. అయితే 2023లో జాతీయ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ తర్వాత మల్లికార్జున ఖర్గే సమక్షంలో రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఆయన టికెట్ తీసుకొని బాల్కొండ నియోజకవర్గంలో పోటీ చేసి ఓడిపోయారు. మొత్తం మీద జీఎస్టీకి సంబంధించి 28.24 కోట్ల డబ్బునైతే ఆయన చెల్లించినందుకే ఆయన అధికారులు అరెస్ట్ చేసినట్టు తెలుస్తూ ఉన్నది. అయితే దీనిపైన ఇటు కాంగ్రెస్ పార్టీ అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా క్లెయిమ్ చేసుకుంటా ఉన్నది. అంటే సీఎం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తప్పు ఎవరు చేసినా ఉపేక్షించదు, ఖచ్చితంగా ప్రభుత్వం ఎవరిని కాపాడదు. ఆయన తమ పార్టీ నేతలైనా ఇతర పార్టీ నేతలైనా తప్పు తప్పే, చట్టం తన పని తాను చేసుకపోతుంది అనేదానికే ఈ సునీల్ కుమార్ అరెస్టు అనేదాన్ని ఈ కాంగ్రెస్ పార్టీ నేతలైతే క్లెయిమ్ చేసుకుంటా ఉన్నారు. మొత్తం మీద sunil kumar reddy arrest అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. చూడాలి మరి దానికి సంబంధించి జీఎస్టీ 28.24 కోట్లకు సంబంధించిన జీఎస్టీ ఎగవేతపై ఆయన ఏ వివరణ ఇస్తారు, జీఎస్టీ అధికారులు ఎలాంటి సమాచారాన్ని ఆయన నుంచి రాబడతారు అనేది అయితే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.